Welcome to Metro Udayam News. Kaleshwaram Godavari జలాలు అందించాలని కాలువలో తుంగతుర్తి రైతులు నిరసన. ఎస్ఆర్ఎస్పీ కాలువల ద్వారా కాళేశ్వరం గోదావరి జలాలు అందజేసి రైతులను ఆదుకోవాలని తుంగతుర్తి మండల కేంద్రంలోని రైతులు గురువారం కాలువలో నిరసన వ్యక్తం చేశారు. కేసీఆర్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నీరు వచ్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, నీళ్లు కరువు వచ్చి చస్తూ ఉన్నాం. సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయి. మమ్మల్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. మాకు ఆత్మహత్య తప్ప మరో దారి కనిపించడం లేదు. మా రైతులను ఎప్పుడు కనిపెడతావో రేవంత్ రెడ్డి, నీ దయ అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చివరి ఆయకట్టు వరకు రైతులకు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి. చివరి ఆయకట్టు వరకు రైతులకు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి వెంటనే. చివరి ఆయకట్టుకు రైతులు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
నీళ్లు మాకు జనవరి 1 నుంచి వదులుతామని అనడంతో మేము 5 ఎకరాల భూమిని నాటు వేయడం జరిగింది. ఈ రోజుకు ఫిబ్రవరి వరకు పోగినా సరిగ్గా వాటర్ ఇవ్వడం పోవడంతో 5 ఎకరాల భూమి నాటు వేయగా 3 ఎకరాల భూమి ఇప్పటికీ ఎండిపోయింది. కనీసం మార్చిలోపు మాకు వాటర్ ఇచ్చిన ఇంకొక 2 ఎకరాలు మేము వాటర్ తోటి పారించుకునే అవకాశం ఉన్నది. అయినా మాకు ఈ నెల వరకున ఇంతవరకు చుక్క నీళ్ళు ఇవ్వలేదు. మేము ఏం చేయాలనేది మాకు అర్థం కావట్లేదు. మళ్ళీ రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు మాకు. ఇంతవరకు చుక్క నీళ్ళు లేవు. మాకు దేవునిగుట్ట తండ నుంచి తుంగతుర్తి గ్రామం వరకు ఇదే కాలువ సంగెం అండ్ వెలుగుపల్లికి వెళ్ళవలసిన వాటరు, అన్నారం వెళ్ళవలసిన వాటర్ తుంగతుర్తిలోని 1 కిలోమీటర్ వరకు గిన వాటర్ రాని పరిస్థితి ఉంది ఈరోజు మాకు.
అన్నారం
మేము నైట్ పూట డే నైట్ కష్టపడి మొత్తం కంప మొత్తం మట్టితో సహా మేము కాలువల నుంచి తీసి బయట వేసుకున్నా సరే కానీ మాకు ఇంతవరకు చుక్క నీళ్ళు ఇక్కడికి రాలేదు.
సుక్క నీళ్ళు అందుతలేవు.
అది మా పరిస్థితులు అర్థం చేసుకొని కానీ వాటర్ వచ్చే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
అన్ని పొట్టకొచ్చి ఖరాబ్ అయిపోతున్నాయి. మాకు అప్పుడు కేసీఆర్ ఉండంగా బ్రహ్మాండంగా నీళ్ళు అన్ని సవలతులు మంచిగా ఇచ్చిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, నీళ్ళ కరువు వచ్చి సస్తాను, అంత తప్ప ఏం లేదు. ఇప్పుడు ఉరి పెట్టుకొని సచ్చే కాడికి వచ్చింది. మా రైతులను ఎప్పుడు కనిపెడతావో ఎప్పుడు ఇస్తావో నీళ్ళు రేవంత్ రెడ్డి గారు, మీకు దయ. పెట్టుబడి కాకుంటే 70,000 దాకా అయింది. 35 ఎకరానికి 30,000 చొప్పున దున్నేందుకు వస్తుంది. దున్నుడు, కలుపుగోళ్ళు, నాట్లు ఇవన్నీ పోను 70,000 మీద పడ్డాయి. ఇప్పుడు నీళ్ళ సుక్క లేక సస్తాను. ఎకరానికి 30,000. మేము ఏదంటే మారాలే, మంచి చేస్తాడు మారాలని జనమంతా ఓట్లు వేసినాం. మా మార్పు మా గుద్ద మీద అంత తప్ప ఏం లేదు.